హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ ఇవాల్టి వీడియోలో మనం బియ్యం మరియు టమాటా పేస్ట్ని కలిపేసుకొని ఒక స్పెషల్ రెసిపీ తయారు చేసుకుందాం ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ని ఆదరిస్తున్న అందరికీ నా ధన్యవాదములు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు దీనికోసం నేను ఇక్కడ నాలుగు టమాటాలు తీసుకుంటున్నాను చిన్న బీట్రూట్ మొక్క తీసుకోవాలి ఇప్పుడు ఈ టమాటాలని మొక్కలుగా కట్ చేసుకోవాలి టమాటాకి ఎప్పుడైనా కానీ పైన ఉన్న భాగం అంతా కూడా తీసేసుకోవాలి ఎందుకంటే అది మనకి హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఈ టమాటాలన్నీ ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోండి ఇక్కడ నేను సుమారుగా మూడు వందల గ్రాముల వరకు టమాటాలు తీసుకుంటున్నాను టమాటాలన్నీ మొక్కలు కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో ఈ టమాటాలను వేసేసుకోవాలి దీంతోపాటు చిన్న బీట్రూట్ మొక్క ఇది పూర్తిగా మనకి ఆప్షనల్ కావాలంటే వేసుకోవచ్చు లేదంటే స్కిప్ చేసుకోండి ఈ బీట్రూట్ వేయడం వల్ల మనకి కలర్ అనేది చాలా మంచి కలర్ వస్తుంది ఒకసారి మిక్సీ చేసుకున్న తర్వాత చూడండి చూసారు కదా మన టమాటా పేస్ట్ కలర్ ఎంత చక్కగా వచ్చిందో దీనివల్ల మనం ఏ ఫుడ్ కలర్ వాడే పని లేకుండా ఇలా బీట్రూట్ వేసుకున్నట్లయితే హెల్త్ కూడా మంచిది నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని దానిలో రెండు కప్పుల వరకు రైస్ తీసుకోండి ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకుంటున్నాను కావాలనుకుంటే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు సుమారుగా నాలుగు వందల గ్రాముల వరకు బియ్యం తీసుకుంటున్నాను ఇప్పుడు ఈ బియ్యాన్ని బాగా క్లీన్ చేసేసుకోండి బియ్యంలో ఏదైనా మనకి పౌడర్ లాగా ఉంటుంది కదా కెమికల్ కలుపుతున్నారు కాబట్టి ఒకసారి బాగా క్లీన్ చేసేసుకోండి లేదంటే మనం నార్మల్గా రైస్తోనే డైరెక్ట్గా చేసేసుకోవచ్చు ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక పాన్లో వేసుకోండి బియ్యం మనం తీసుకున్నప్పుడు మనం నార్మల్గా నానబెట్టుకోవాలి ఇక్కడ మనం నానబెట్టకుండా డైరెక్ట్గా రైస్ని నానబెట్టకుండానే చేసేస్తున్నాము ఇప్పుడు దీనిలో మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని దీనిలో వేసేసుకోండి టమాటా పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి చూడండి మనం మొత్తం అంతా బాగా కలిపేసుకున్న తర్వాత కలర్ అనేది బీట్రూట్ వేయడం వల్ల చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా పిల్లలకి పెట్టినప్పుడు ఇలా కలర్ఫుల్ అయింది పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు అసలు బీట్రూట్ వేసినట్టు వాళ్ళకి తెలియనే తెలియదు మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం రెండు కప్పుల వరకు బియ్యం తీసుకున్నాం కదా నాలుగు కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి కానీ ఇక్కడ మూడున్నర కప్పుల వరకు వాటర్ తీసుకుంటున్నాం ఎందుకంటే ఆల్రెడీ మనం టమాటా పేస్ట్ వేసుకున్నాం కాబట్టి మూడున్నర కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి లేదు టైం ఉంది బియ్యం నానబెట్టుకున్నాము అనుకున్న వాళ్ళు మూడు కప్పుల వరకు వాటర్ వేసుకోండి సరిపోతుంది ఇప్పుడు మొత్తం అన్నీ నీళ్లు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఈ పాన్ పెట్టేసుకోండి పెట్టిన తర్వాత ఇప్పుడు మనం రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి ఈ రైస్కి సరిపడినట్లుగా సాల్ట్ వేసుకోండి నెక్స్ట్ ఒకసారి బాగా కలిపేసుకోండి కలుపుకున్న తర్వాత దీన్ని ఎయిటీ పర్సంటేజ్ వరకు ఉడకనివ్వాలి ఎప్పుడైనా కానీ రైస్ని కొంచెం వేడైన తర్వాత ఒకసారి కలుపుకోవాలి లేదంటే మనకి బియ్యం అంతా కూడా ఉండలు ఉండలుగా ఉంటుంది ఇలా మొత్తం అంతా కలుపుకొని ఎయిటీ పర్సంటేజ్ వరకు ఉడకనివ్వండి చాలామందికి ఎయిటీ పర్సంటేజ్ వరకు ఉడకడం అంటే అలాగనేది తెలియదు కదా చూడండి ఉడికిన తర్వాత మనం వాటర్ లాగా ఉండాలి ఇంకా రైస్ లాగా ఉండాలి ఇలా ఉండాలి ఇలా ఉన్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్ మీద పెట్టేసుకోవాలి లో ఫ్లేమ్ మీద పెట్టుకొని పది నిమిషాల పాటు అలానే ఉడకనివ్వండి ఇలా లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఉడికించడం వల్ల రైస్ అంతా కూడా చక్కగా ఉడికిపోద్ది పది నిమిషాల తర్వాత చూడండి మూత తీసి చూసారు కదా ఎక్కడ వాటర్ అనేది కనిపించలేదు ఇంకా మనకి మాడిపోని కూడా మాడిపోదు రైస్ అంతా కూడా చక్కగా ఉడుకుతుంది ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి ఒకసారి బాగా కలిపేసుకొని రైస్ ఉడికిందో లేదో చెక్ చేసుకోండి ఒకవేళ ఉడకలేదు అనిపించినట్లయితే కొంచెం వాటర్ని జల్లుకోవచ్చు ఇక్కడ నాకు రైస్ ఉడికిపోయింది ఇప్పుడు దీనిలో మనం వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి నెయ్యి లేదు అనుకున్న వాళ్ళు ఉంటే బట్టర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు ఇలా నెయ్యి వేయడం వల్ల రైస్ అంతా కూడా పొడి పొడిగా వస్తుంది ఇప్పుడు నెయ్యి వేసిన తర్వాత కలిపేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని అలా ఒక ఐదు నిమిషాల పాటు అలానే వదిలేయండి ఇప్పుడు మనకి రైస్ రెడీ అయిపోయింది కదా ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి నూనె ప్లేస్లో కావాలనుకుంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు నెయ్యి వేసుకున్నట్లయితే ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది నెక్స్ట్ కొంచెం పల్లీలు వేసుకోండి పల్లీలు వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు వేయించుకోండి నెక్స్ట్ కొంచెం జీడిపప్పు తీసుకొని దాన్ని కూడా వేసుకొని వేయించుకోండి జీడిపప్పు లేదు అనుకున్న వాళ్ళు పల్లీలు కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు జీడిపప్పు ఏమి కంపల్సరీ ఏం కాదు ఇది పూర్తిగా ఆప్షనల్ నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వన్ స్పూన్ వరకు శనగపప్పు మినపప్పు శనగపప్పు వేయించుకోండి ఇది వేగిన తర్వాత నెక్స్ట్ దీనిలో మనం ఒక ఎండుమిరపకాయని రెండు ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి నెక్స్ట్ కరివేపాకు ఒక రమ్మ పచ్చిమిరపకాయలు మూడు సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు అన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకోండి ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో ఒక ఉల్లిపాయను తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకున్నది వేసుకోండి ఉల్లిపాయలు వేసిన తర్వాత మరి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించిన అవసరం లేదు లైట్గా కొంచెం వేయించుకుంటే సరిపోతుంది ఈ కలర్ వచ్చిన తర్వాత క్యాబేజీని చిన్న ముక్కను కట్ చేసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి క్యాబేజీ లేదు అనుకున్న వాళ్ళు ఉంటే ఉల్లిపాయని ఇంకొకటి యాడ్ చేసుకోండి రెండు ఉల్లిపాయలు వేసుకోవాలి ఉల్లిపాయలు రేట్ ఎక్కువగా ఉన్నది అనుకున్న వాళ్ళు క్యాబేజీని పూర్తిగా వేసుకోవచ్చు అసలు ఉల్లిపాయ వేసుకునే పనే ఉండదు నెక్స్ట్ దీనిలో ఒక క్యారెట్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి నెక్స్ట్ గ్రీన్ పీస్ కొంచెం మన దగ్గర ఏదైనా వెజిటేబుల్స్ ఏమన్నా ఉంటే అవి కూడా వేసుకోవచ్చు ఇది అది అని ఏం లేదు గ్రీన్ పీస్ కూడా ఉంటే వేసుకోండి లేదంటే స్కిప్ చేసుకోండి నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వరకు వేసుకోవాలి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి ఈ కూరగాయ మొక్కలతో పాటే వేయించేసుకోవాలి మొత్తం అంతా కూడా ఇప్పుడు వీటినన్నింటినీ కూడా కలర్ మారే వరకు వేయించుకోండి ఇలా కలర్ మారిన తర్వాత ఇప్పుడు దీనిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు సాంబార్ పౌడర్ వేసుకోవాలి ఇదే మనకి ఈ రెసిపీకి మంచి టేస్ట్ ఇచ్చేది వన్ స్పూన్ వరకు కారం వేసుకోండి ఈ కూరగాయలకి ఉల్లిపాయలకి సరిపడినట్లుగా సాల్ట్ వేసుకోవాలి కొంచెం పసుపు వేసుకోండి ఇప్పుడు వీటిని అంతటినీ బాగా కలిపేసుకోండి ఇప్పుడు ఈ మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనం ఉడికించి ఉంచుకున్న రైస్ని ఒకసారి చెక్ చేసుకోండి ఎక్కడైనా ఉండల్లాగా అనిపించినా ఒకవేళ తడిగా అనిపించినా ఒకసారి పొయ్యి మీద పెట్టుకోండి ఉండల్లాగా అనిపించినట్లయితే గట్టితో అటు ఇటు అనేసుకోండి ఇప్పుడు ఈ రైస్ని మనం వేయించుకున్న వెజిటేబుల్స్లో వేసేసుకోవాలి ఇలా మొత్తం అన్నం అంతా ఒకేసారి వేసేసుకోవాలి అన్నం మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు కలిపేటప్పుడు మనం అడుగు నుంచి పైకి కలుపుకుంటూ ఉండాలి లేదనుకుంటే మనం మధ్య మధ్యలో గరిటితో కలిపినట్లయితే అన్నం అంతా ముక్కల కింద కట్ అయిపోతుంది జాగ్రత్తగా సాఫ్ట్గా కలుపుకోండి ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మనం దీనిలో కొత్తిమీరని తీసుకొని ఫ్రెష్ కొత్తిమీర తీసుకొని కొంచెం వేసుకోండి చూడండి చూడడానికి మంచి కలర్ ఉంది ఇంకా సాంబార్ పౌడర్ వేయడం వల్ల గమ్మగొమ్మలు ఇప్పుడు కొత్తిమీర జల్లిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి కొత్తిమీర వేయగానే మనం అయిపోయింది అనుకుంటాం కానీ ఒక నిమ్మకాయని తీసుకొని రెండు ముక్కల కింద కట్ చేసుకొని దాని రసాన్ని వేసుకోండి ఇక్కడ నాలుగు వందల గ్రాములకి ఒక నిమ్మకాయ సరిపోతుంది నిమ్మకాయ మొత్తం పిండుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం రాత్రి ఏ టైంలో అయినా కూడా ఇది సింపుల్గా తినేయవచ్చు దీనికి ఎటువంటి సైడ్ డిష్ పని లేదు మిడ్లైట్లో చాలామంది ఆఫీస్ నుంచి లేటుగా వచ్చే వాళ్ళు ఉంటారు కదా అలాంటి వాళ్ళకి మనం సింపుల్గా ఇది అన్నం కూర వడ్డించే పని లేకుండా ఇది ఒకటే వడ్డించేస్తే సరిపోతుంది వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్ షేర్ సబ్స్క్రైబ్ మై ఛానల్ దీనికి మనకి ఎటువంటి రైతా పని లేకుండానే ఇలానే తినవచ్చు టేస్టీ అయిన ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్